ఏంటంటే, మొన్న నిండు చట్టసభలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి ప్రస్తుత ఎమ్మెల్సీ గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ అన్నగారు గతంలో 550 మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చిండ్రు, చేతులు దులుపుకున్నారు. మరి అసలైన కళాకారులంతా బయటనే ఉన్నారు. మరి అసలైన కళాకారులందరికీ ఉద్యోగ అవకాశాలు కావాలన్న సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలపడమే ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం. మరి ఈ సమావేశానికి ప్రజానాట్య మండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లె నరసింహన్న గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు ప్రజానాట్య మండలి ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన ప్రధాన కార్యదర్శి గుగ్గిళ్ళ నరసయ్య గారు, జనగామ జిల్లా ప్రధాన సాంస్కృతిక సేన జిల్లా అధ్యక్షులు బోయిన్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రవీణ్ గారు, అదేవిధంగా మా చెల్లెళ్ళు శ్రీవాణి గారు, శ్వేత గారు, మిగతా వీళ్ళంతా ముక్త కంఠంతో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథిగా ఉండి మరి పాటను అమితంగా ప్రేమించే నాయకులు, మన బడుగు బలహీన వర్గాల బలమైన నాయకులు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారి మొన్న ప్రసంగం విన్న తర్వాత రాష్ట్ర నలుమూలల్లో ఉన్న కళాకారులందరికీ ఒక ఆశ కలిగింది. వీళ్ళందరికీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజాప్రభుత్వంలో ఉద్యోగాలు వస్తాయి. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత పాటకు పట్టం కట్టడం జరిగింది. గత 10 ఏళ్ళు జయ జయ తెలంగాణ అన్న పాటను 10 ఏళ్ళు ఆనాడు దొరల కాళ్ళ కింద వేసుకొని మగ్గిపోయినటువంటి పాటను, అందెశ్రీ రాసినటువంటి ఆ పాటను మరి అలా తెలంగాణ రాష్ట్ర గీతంగా అందించింది ఈ ప్రజాప్రభుత్వం. అదేవిధంగా పాటకు రెండు కళ్ళు, మరొక కన్ను యుద్ధ నౌక గద్దరన్న, గద్దరన్న జయంతిని ప్రభుత్వ పరంగా చేసింది. అదేవిధంగా గద్దరన్న అవార్డును ప్రకటించింది. మొన్నటికి మొన్న తెలంగాణ తల్లి ఆవిర్భావ సభలో ఏడాది పూర్తి చేసుకున్నటువంటి ప్రజాప్రభుత్వంలో కొంతమంది కవులు, కళాకారులు, మేధావులను గుర్తించే ప్రయత్నం చేసింది. అందులో సుద్దాల హనుమంతు గారి కుటుంబం, అదేవిధంగా గూడ అంజన్న గారికి, అదేవిధంగా బండి యాదగిరి గారికి, అదేవిధంగా గద్దరన్న గారికి, అదేవిధంగా పాశం యాదగిరి గారికి, అదేవిధంగా జయరాజన్న గారికి 9 మంది కవులు కళాకారులను గుర్తించి 300 గజాల జాగాను, అదేవిధంగా కోటి రూపాయలను నగదును ప్రకటించింది. మేము కోటి రూపాయలు ఇచ్చిన సంబూరపడతలేం, కానీ పాటకు అత్యున్నతమైన గౌరవాన్ని ఇచ్చిందని మాత్రం మేమంతా సంబురపడతా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మరికొంతమంది కవులు కళాకారులను గుర్తిస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మిగతా అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని గతంలోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన రాష్ట్ర అధ్యక్షునిగా కొంతమంది పిల్లల్ని నేను వెంబడేసుకొని పోయి అడగడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు ఇస్తాం, మీరు లిస్టు తయారు చేయండి అని చెప్పిర్రు. మొన్న చట్టసభలో మహేష్ అన్న లేవనెత్తిన దానికి ముఖ్యమంత్రి గారు ఇస్తా అన్న దానికి మరొక్కసారి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన తరఫున కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మొన్న వారం 10 రోజుల కింద మరి 550 మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి రసమయి బాలకిషను మరి వేల మంది కళాకారులను మర్చిపోయిండు, వాళ్ళ పుట్టగొట్టిండు. మొన్న ఎమ్మెల్యే పదవి ఊడవీకినాక మళ్ళీ గోసి గొంగడేసుకొని మళ్ళీ గొంతెత్తి పాట పాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నీ పార్టీకి నువ్వు భజన చేసుకో, తప్పులేదు, కానీ బుడమకాయ బుడ్డోడు అని పాట పాడినవు బిడ్డ, నువ్వు మానకొండూరులో శాసనసభ్యునిగా ఇక గెలిచే ప్రసక్తే లేదు. రాష్ట్రంలో నియోజకవర్గానికి ఒక 10 మంది 20 మంది కళాకారులు ఉంటే నీ ఒక్క నియోజకవర్గంలో ఖచ్చితంగా ఒక 100 మందిని పెట్టి పాటతోనే నీకు సమాధి కడతాం, నీకు గోసి గొంగడే గతి అవుతుంది. ఎందుకంటే ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటలేరు, ఇది ప్రజాప్రభుత్వం అంటా ఉన్నారు. 6 గ్యారంటీలలో బస్సు ఉచితమైంది, మహిళలంతా సుభిక్షంగా ఉన్నారు. 2 లక్షల రుణమాఫీ అయింది, రైతులంతా సుభిక్షంగా ఉన్నారు. పట్టాలు చేత పట్టుకొని, డిగ్రీ పట్టాలు చేత పట్టుకొని గడ్డాలు మీసాలు పెరిగి ఉద్యోగాలు లేక కొట్టుమిట్టాడుతున్న బిడ్డలకు ఇవాళ ఏడాది కాకముందుకే 54,560 ప్రభుత్వ ఉద్యోగాలను ఇచ్చిన ఘనత ప్రజాప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిది. అట్లాంటి ప్రజాప్రభుత్వం మీద పాటలతో అవాక్కు చవాకులు పేలుతా ఉన్నావు, నీకు పాటతోనే పాడే కడతాం. అందుకే గతంలో ఉద్యోగాలను నమ్ముకున్నావు, నీకు నచ్చినోనికి ఉద్యోగం ఇచ్చినావు, అర్హులైన వాళ్ళను పక్కన పెట్టినావని గత 10 ఏళ్ళుగా మేము ఆటతో పాటతో కడుపుల పేగులు నోట్లోకి వచ్చే విధంగా ఇవాళ మేము 10 ఏళ్ళు మీ ఎంబడి పడ్డ ఒక్క కళాకారుని కూడా న్యాయం చేయలే. అందుకే డబ్బుకుంట్రా ఎక్కాడున్నావు రసమయి నువ్వు యాడావన్నావు రసమయి, ఎక్కాడున్నావు రసమయి, ఎక్కాడున్నావు ఇద్దరు బిబిల రసమయి, అరే ఇద్దరు బిబిల రసమై నువ్వు ముద్దుగా యాడవన్నవు, ఎక్కాడున్నావు రసమయి నువ్వు యాడా రసమయి, ఎక్కాడున్నావు రసమయి, ఎక్కాడున్నావు రసమయి నువ్వు యాడావన్నావు రసమయి, ఎక్కాడున్నావు. ఈయన స్వతహాగా దళితుడు. ఆనాటి దొర దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, ఒక్క మాట కూడా అడగలే. అందుకే దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తానన్న కేసీఆర్ మాట తప్పినాడనొక్క మాట కూడా అనపోతివి. 3 ఎకరాల భూమి డబలు బుడ్డురు మీద అసెంబ్లీల ఒక్కసారి అడగపోతివి దొరను. ఎమ్మెల్యే టిక్కెట్ ఇచ్చి ఎందిర బాలయ్య అంటే, ఎమ్మెల్యే టిక్కెట్ ఇచ్చి ఎందిర బాలయ్య అంటే సారుదేవుడని చెప్పి సంకలెక్కు తిరుగుతున్ ఎక్కాడున్నావు రసమయ్యను, రసమయ్యే ఎక్కాడున్నావు రస. 2009లో నీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అదే కేసీఆర్ ఏమని తిట్టినావు? 2009లో టిక్కెటు నీకు ఇయ్యపోతే కేసీఆర్ను లంగడు లింగడు దొంగని తిడితివి. కేసీఆర్ బండారం బయట పెడతానని చెప్పి ఎమ్మెల్యే టిక్కెటు ఎందుకు నాకిత్తలేవని, టిక్కెట్ ఇస్తే ఒక మాట, ఇయ్యపోతే ఇంకొకట. సావు పాట పెళ్లి పాట సల్లగానే పాడితివి. ఎక్కాడున్నావు రసమయ్యే, ఎక్కాడున్నావు రసమయ్యే నువ్వు ఎడా. ప్రజా తెలంగాణకై ప్రాణమైన ఇస్తానని కవులు కళాకారులంతా ఆటపాట పాడలేదా? ఆటపాట పాడినోళ్ళకి ఉద్యమముల లేనోళ్లకు అడ్డదారి నొచ్చినోళ్లకు ఉద్యోగాలిస్తివిరా. అసలైన కళాకారులకు అన్యాయం చేస్తివిరా. అసలైన కళాకారులకు అన్యాయం చేస్తివిరా. నీ కంటికి నచ్చిన దాన్ని ఇంటికి రమ్మంటివి రాయకాడున్నావు. మధ్య దళారీగాళ్లను మధ్యలోన పెట్టుకొని ప్రభుత్వ పథకాలన్నీ కమిషన్ల కమ్మితివి. రియల్ ఎస్టేట్ దొంగలను దోస్తిగట్టుకొని నువ్వు భూ కబ్జాలు చేసిన దొంగ రసమయి.
అధికారాన్ని అడ్డం పెట్టి అన్నదంతా మింగితివి, అధికారాన్ని అడ్డం పెట్టి అందినంత మింగితివి. గదే నిరరసమయంటే బండబూతులు తిడితివి. ఆటగానివేనైతివి పాటగానివేనైతివి, సాంస్కృతిక సారథికి రథసారథి నువ్వైతివిరా. నేరెల్లా దళితులపై థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే ఆటరాలే పాటరా ఇప్పటికీ నీ నోట. ఎమ్మెల్యే టిక్కెట్ ఇచ్చి ఎంబీకి నవ్వు నువ్వని, ఎమ్మెల్యే పదవిలుండి ఎంబీకి నవ్వు నువ్వని, ఓట్లేసిన మానకొండూరు మర్లబడి ఎల్లగొట్టే. బిడ్డ రసమై నిన్ను మానకొండూరు ప్రజలు నీకు పాటతోనే పాడగట్టిర్రు. నువ్వు దొర భజన చేసుకుంటా, కొడుకు కేటీఆర్ భజన చేసుకుంటా, అల్లుడు హరీష్ రావు భజన చేసుకుంటా, బిడ్డ కవితమ్మ బతుకమ్మ ఆడుకుంటుండు తప్ప ప్రజాప్రభుత్వం జోలికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జోలికి పాటతో, వెటకారమైన పాటతో నువ్వు ముందుకొస్తే నీ గోషి గొంగడి బజార్లనే ఊడవిక్తమని మరొక్కసారి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అర్హులైన కళాకారులందరికీ ఈ ప్రజాప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. మరి మధ్య దళారీలు ఎవరన్నా వస్తే మరి మీరు మోసపోకండి. మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ ద్వారానే ఈ ప్రజాప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. మీరు మధ్య దళారీల మాటలు ఎవరు కూడా నమ్మొద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కళాకారులను గుర్తించే ప్రయత్నం చేసిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి మహేష్ కుమార్ గౌడన్నకు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భట్టన్నకు, మిగతా మంత్రులందరికీ కళాకారుల తరఫున, సాంస్కృతిక సేన తరఫున మరొక్కసారి కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. తెలంగాణ సిపిఐ పార్టీ ప్రజానాట్య మండలి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లె నరసింహన్న గారిని 2 నిమిషాలు మాట్లాడవచ్చు. ఇద్దరే మాట్లాడు.
మీడియా మిత్రులకు వస్తుందా? మీడియా మిత్రులకు మరొకసారి నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన మరియు సిపిఐ పార్టీ అనుబంధంగా ఉన్నటువంటి ప్రజానాట్య మండలి సంయుక్తంగా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ప్రెస్ మీటు జరుగుతున్నది. ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం ప్రజాపాలనలో ఉన్నటువంటి ప్రభుత్వానికి తెలంగాణ ప్రజానాట్య మండలి మరియు సిపిఐ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి సంస్థ ద్వారా ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వం కళాకారుల కవులకు ఇచ్చినటువంటి గౌరవాన్ని మేమందరం ప్రజానాట్య మండలి తరపున అభినందిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఇంకా నిరుద్యోగ కళాకారులు ఉన్నారు, వారిని కూడా కాపాడుతున్నటువంటి ప్రభుత్వానికి తెలంగాణ ప్రజానాట్య మండలిగా అభినందించడానికి ఇక్కడ రావడం జరిగినది. అయితే మా సంస్థ నుంచి కూడా రెండు కమిటీల వాళ్ళకు ఒక విన్నపం కూడా చేసినాం ప్రభుత్వానికి. అయితే గతంలో 10 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో కళాకారులను రేపు ఉద్యోగాలు ఇవ్వాలంటే వాళ్ళని గుర్తించాలి. గుర్తించాలంటే గుర్తింపు కార్డు లేదు. ఎట్లాంటి గుర్తింపు కార్డు అంటే అది ఆరోగ్యపరమైనటువంటి ఒక గుర్తింపు కార్డు కావాలనేటువంటి ఉద్దేశంతో మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి మా సంఘం తరపున వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరిగినది. ప్రభుత్వానికి కూడా అందజేశాం. ఆ గుర్తింపు కార్డు ఏదైతే మనకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గుర్తింపు కార్డును ఇచ్చి కళాకారులను గుర్తించాలి. ఇక్కడ ఈ సంవత్సరంలోనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాళోజీ నారాయణరావు సమ్మ పేరు మీద మన వరంగల్లో నిర్మించినటువంటి కళాక్షేత్రం అలాంటి క్షేత్రాలను ప్రతి ఉమ్మడి జిల్లాలలో నిలయం ఏర్పాటు చేసి ఔత్సాహిక కళాకారులందరినీ వాళ్లకు ఉపాధి కల్పించాలనేటువంటిది ఉన్నాం. ఇక్కడ 550 మంది కళాకారులకు సంఖ్యతో నిమిత్తం లేకుండా ప్రతి నియోజకవర్గంలో ఎక్కడైతే కవులు, కళాకారులు, రచయితలు, డప్పు కొట్టే వాళ్ళు, కోరస్ వాడే వాళ్ళు, మేకప్ చేసేవాళ్ళు, రకరకాలుగా ఉన్నటువంటి అందరినీ, వివిధ రకాలకు ఉన్నటువంటి కళాకారులందరినీ గుర్తించాలనేటువంటి ఆలోచనతో ఇప్పుడు ప్రభుత్వం 3000 రూపాయలు కళాకారులకు పెన్షన్ ఇవ్వడం జరుగుతున్నది. దాన్ని పెంచి 5000 ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి మేము ప్రభుత్వానికి చేయడం జరిగినది. ఇవన్నీ ఉండడానికి ప్రభుత్వం పాఠశాల స్థాయి నుంచే జానపద కళల పట్ల ఒక అవగాహన కల్పించడానికి, దాని తర్వాత ఇప్పుడైతే పీజీలలో ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి పాఠశాల స్థాయి నుంచే సాంస్కృతిక కళల పట్ల, సాహిత్యం పట్ల చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వానికి తెలంగాణ ప్రజానాట్య మండలి తరఫున ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చినాం. ఈ సందర్భంగా కూడా రెండు కమిటీలను కలిసి మేము కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గెలుపొందడానికి మేము కూడా పాటలు పాడి ప్రజానాట్య మండలిగా చేసినాం. మా ఎమ్మెల్యే గారు కూననేని సాంబశివరావు గారు కూడా ఈరోజు అసెంబ్లీలో ఉన్నారు, ప్రభుత్వానికి సూచనలు చేస్తున్నాం. మేము కూడా రేపు జరిగేటువంటి సాంస్కృతిక కళాకారులు, సాహిత్యానికి సంబంధించిన ప్రభుత్వం తీసుకునేటువంటి కార్యక్రమాలలో మేము కూడా ఆ చేదోడు వాదోడు ఉందామని తెలుస్తూ, ఈ మధ్యనే ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా గంజాయిని నివారించడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా నిర్మూలించి విద్యార్థులలో అవగాహన కల్పించడానికి ప్రభుత్వం వాళ్ళు తీసుకున్నారు. దానికి ప్రజానాట్య మండలిగా మేము ఒక ప్రత్యేకంగా ఒక పాటను తయారు చేసి ప్రచారం చేయడానికి, గ్రామాలలో విద్యార్థులలో అవగాహన కల్పించడానికి పూనుకున్నాం. మరిన్ని పాటలు రాయడానికి కూడా ఉన్నాం. పల్లవి చరణం మేము వినిపిస్తాం. మా ఎమ్మటి లక్ష్మీనారాయణ గారు రచయిత గారు ఉన్నారు. మన అధ్యక్షులు రగన్న గారు, కార్యదర్శి గుగ్గిల నర్సన్న గారికి, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ టీం కూడా మా తెలంగాణ ప్రజానాట్య మండలి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఎంజాయ్ పేరుతో గంజాయిని తాగొద్దు అనేటువంటిది ఒక ఆల్బమ్ తీసుకురాపోతున్నాం. మత్స్య దేవేందర్ గారితో రాపించినాం, త్వరలో రిలీజ్ చేస్తాం. మీకోసం పల్లవి చరణం తోటి వినిపించాలని అనుకుంటున్నాం. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. భ్రమలల్లో మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి. చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం, వెలుగులోన ఉన్న చీకటే గదరా నీకు దినదినం. ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం. ఎర్రని ఎండల్లో మాడుతున్నాం, లేదా నాకుండానే పంపుతున్నాం. పెద్ద పెద్ద చదువు చదువుతున్నావా రా ఊరంతటా, నిత్యము గొప్పగా మేము చెప్పినమురా నీదే ముచ్చట. నీవేమో వీకెండ్ పాటంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో తడిసితివి. డబ్బున్న బాబుల పిల్లలతో తాగి తందనాలాడితివి. నీ స్థితిని మరిసిపోయి వాళ్ళతో చేరావురా డిస్కోటెక్కులో, నీ భవితనే గాలికి వదిలేసినావురా కోకెన్ మత్తులో. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. నా కొడుకులారా నా బిడ్డలారా చేతులెత్తి మొక్కుతున్న మీకు, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా. ఈ విధంగా ఈ పాటలను ప్రజానాట్య మండలి తరపున తయారు చేసి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మా వంతుగా చేసినటువంటి బాధ్యతలో ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు సాంస్కృతిక రంగానికి మరిన్ని సేవలు ప్రభుత్వం చేసి కళాకారులను ఆదుకోవాలనేటువంటి దాంతో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ప్లీజ్. సాంస్కృతిక సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుగ్గిళ్ళ నర్సయ్య గారు.
Thank you అన్న. ఈరోజు ఈ సాయంకాల సమావేశాన మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, మా రాష్ట్ర అధ్యక్షుడు చక్రాల రగన్న గారికి, అదేవిధంగా పల్లె నరసన్న గారికి, నేరల కిషోరన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ, మహేష్ కుమార్ గౌడ్ గారు మొన్న శాసన మండలిలో మా బతుకుల్లో వెలుగు నింపే మాట మాట్లాడినందుకు వారికి మా కళాకారుల తరపున కళాభివందనాలు తెలియజేస్తూ, ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా అందరికి కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి నమ్మకాన్ని కలిగిస్తున్నటువంటి ప్రభుత్వానికి మేము అండగా ఉంటూ, ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇచ్చినా ప్రభుత్వ పథకాలను ప్రజల్లో చేస్తూ మొన్ననే ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో మేమందరం కూడా పాల్గొని ప్రజాప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఇందిరమ్మ రాజ్యము కొలువు తీరినాదో తెలంగాణలోనా ఇందిర అరే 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 ఇందిరమ్మ రాజ్యము కొలువు తీరినాదో తెలంగాణలోనా. అరే ప్రజాపాలన ప్రతి ఇంటికొచ్చినాదో పల్లె పల్లెలోనా. అరే ప్రజాపాలన ప్రతి ఇంటికొచ్చినాదో పల్లె పల్లెలోనా. అరే ఇందిరమ్మ రాజ్యము కొలువు తీరినాదో తెలంగాణలోనా. నా ప్రజాపాలన ప్రతి ఇంటికొచ్చినాదో పల్లె పల్లెలోనా. ఈ సమయంలో మా బతుకుల్లో వెలుగులు నింపబోతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము బతుకున్నంత కాలం రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విలేకరులందరూ.